పంపిస్తారా? గురు గురు
అంటే మాకు డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా ఉంది కదా, నాకు కొన్ని మూడు కాన్స్టిట్యూన్సీలో కొన్ని కొన్ని కాన్స్టిట్యూన్సీలు వేసారు ప్రతి మినిస్ట్రీ. సరే, నేను ముక్కుంది వన్ ఇయర్ అయిపోయింది అప్పుడే ఈ కాలినడకదే ఫ్యామిలీతో. అందుకని సరే అలాగే రెండు రోజులు ఈ మూడు కాన్స్టిట్యూన్సీలు తిరగాలి కదా, రెండు ఒకటే కదా, నేను రెండు దాలేసుకున్నాను.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో, ప్రజలందరి యొక్క ఆశీస్సులతోటి అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఈరోజు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం పరిసర ప్రాంతాలు కానీ, తిరుమల యొక్క ప్రశాంతతను కాపాడేటువంటి విధంగా కానీ, ఆధ్యాత్మిక చింతనను పెంచేటువంటి విధంగా ఒక పవిత్రమయంగా మరి ఈ యొక్క తిరుమల తిరుపతి మరి క్షేత్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా పెద్ద ఎత్తున మరి లక్షలాది మంది వచ్చేటువంటి భక్తులకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు లేకుండా వాళ్ళకి కావలసినటువంటి అన్ని వసతులను కూడా మరి పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం మరి అధికారులు దృష్టి సారించి మరి ఆ యొక్క భక్తులకు అన్ని సౌకర్యాలను కూడా ఏర్పాటు చేసే విషయంలో కూడా మరి ప్రజల నుంచి కానీ భక్తుల నుంచి కూడా మంచి స్పందన, అన్నప్రసాదాల దగ్గర నుంచి, ఉచిత అన్నదానం దగ్గర నుంచి, మరి ఇక్కడ కౌంటర్ల దగ్గర అందించే వసతుల దగ్గర నుంచి అన్నిటి నుంచి కూడా ప్రజల నుంచి కూడా ఒక మంచి భావన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ యొక్క తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతను కాపాడేటువంటి విధంగా పనిచేస్తున్నారు అధికారులు, ప్రభుత్వం అనేటువంటి భావన ఈరోజు అందరిలో కలగడం చాలా శుభ పరిణామం అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మేము కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకుని కాలినడకన తిరుమల చేరుకుని మరి వెంకటేశ్వర స్వామి గారిని కూడా మేము కూడా కోరుకోవడం జరిగింది. ఏదైతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేనిటువంటి రాష్ట్రం అయినటువంటి రాష్ట్రానికి మళ్ళీ ఒక ప్రజా రాజధాని, ఒక ప్రపంచ స్థాయి రాజధాని అమరావతి నిర్మాణం మరి త్వరితగతంగా పూర్తి కావాలని, మళ్ళీ ఆ విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు యువతకు అంతటికీ కూడా ఆ రాజధాని ద్వారా కలగాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. మరి ఏదైతే దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల్లో మరి ఆ పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే విధ్వంసానికి గురైందో, మళ్ళీ ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతోటి ఆ పోలవరం ప్రాజెక్టు రేపు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పూర్తి చేయాలంటే లక్ష్యం మాది ఏదైతే మేము తీసుకున్నామో ఆ లక్ష్యం నెరవేరేటువంటి విధంగా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా ఈరోజు కోరుకుంటూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి పెద్ద ఎత్తున యువత ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం మళ్ళీ పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రం వచ్చి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని మళ్ళీ రేపు రెండు వేల నలభై ఏడు మరి twenty twenty forty seven vision కల్లా మరి తెలుగు జాతి ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలిపేటువంటి విధంగా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని, అందులో కూడా పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క రాయలసీమ ప్రాంతం మరి గతంలో మరి ఏదైతే కరువు ప్రాంతంగా ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతం మరి ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి మరి ఒక హంద్రీనీవా, ఒక గాలేరు నగరి, ఒక తెలుగు గంగ, ఒక హెచ్ఎల్సి, ఒక ఎల్ఎల్సి, ఒక కేసీ కెనాల్, ఇట్లా ఏ ప్రాజెక్టు చూసినా ఏ రిజర్వాయర్ చూసినా గత సంవత్సరం మరి పెద్ద ఎత్తున రిజర్వాయర్లు నిండి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో పాడి పంటలతో రాయలసీమ ప్రజలను కూడా మరి యొక్క రతనాల సీమగా మార్చేయాలనేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వానికి ఆ ఆశీస్సులు ఉండడం ద్వారానే ఈ రోజు కూడా జూలై నెలలోనే మరి చరిత్రలో అంటే గత ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా శ్రీశైలం మరి యొక్క రిజర్వాయరు జూలై మొదటి వారంలో నిండుకుని ఆ శ్రీశైలం కృష్ణమ్మ జలాలు మరి ఏదైతే హంద్రీనీవా ద్వారా మొన్ననే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీటి సామర్థ్యాన్ని కూడా పెంచి ఆ హంద్రీనీవా అంటే శ్రీశైలం క్షేత్రం దగ్గర నుండి ఆ హంద్రీనీవా ద్వారా రేపు అడవిపల్లి రిజర్వాయరు నిండుకుని అడవిపల్లి రిజర్వాయర్ నుంచి నేవా బ్రాంచ్ కెనాల్ని కూడా మరి డెవలప్ చేసడం ద్వారా మరి భవిష్యత్తులో రాబోయేటువంటి సంవత్సరంలో తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి ఆ యొక్క బాలాజీ మరి ఈ యొక్క రిజర్వాయర్లు ఇవన్నీ కూడా నింపి అంటే శ్రీశైలం రిజర్వాయర్ నుంచి కృష్ణమ్మ జలాలు వెంకటేశ్వర స్వామి సన్నిధికి తిరుమల కూడా తీసుకొచ్చి ఇక్కడ త్రాగునీరుకి సంబంధించినటువంటి పారిశ్రామిక అవసరాలు కూడా తీర్చాలనేటువంటి ప్రయత్నం అన్నిటికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా పవిత్రంగా ఈ రోజు మేము అందరం కూడా కోరుకోవడం జరిగింది.
ఏం లేదు లేదు మనం ప్యూర్లీ ప్రైవేట్. ఏం లేదు ఇక్కడ. ఎయిట్ థర్టీకి బ్రేక్ఫాస్ట్ పెడతాను. నీకు చైర్మన్ గారికి నేను ఫోన్ చేసి ఎన్ని గంటలకు వస్తారు అడగన్నా అయిపోతుంది.
గురు సైడ్ సైడ్ గురు, వెనకాల వెనకాల సైడ్.
స్ట్రైట్ స్ట్రైట్కి వచ్చేసి
చాలేమ్మా, చాలేమ్మా. Thank you, thank you.
నువ్వు చెప్పినావు కదా గురు, చూస్తానికి. సార్.
వెళ్ళి.
అన్న.
నేను.
ఐడియా ఫస్ట్ ఎక్కడ అట ఇట Varahaswamy first next.
కొంచెం ముందుకు రండి.
First Varahaswamy and Bedi. Varahaswamy Bedi.
వచ్చేసి.